నెల్లూరు జిల్లా కొండాపురం, లింగసముద్రం మండలాల సరిహద్దుల్లో ఉన్న రాళ్లపాడు జలాశయం ఆయకట్ట రైతులు ధర్నాకు దిగారు. కొండాపురం, లింగసముద్రం, గుడ్లూరు మండలాల రైతులు ఊళ్లకు ఊళ్లు జలాశయం వద్దకు చేరుకుని సాగునీరు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత 10 రోజులుగా అధికారులు మభ్యపెడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంటలు మిరప, పొగాకు, వరి పంటలు ఎండిపోతున్నట్లు వాపోయారు. పాలకులు, అధికారులు స్పందించకుంటే జలాశయంలో దూకి ఆత్మహత్యలే శరణ్యమని రైతులు గోడు వెళ్లబోసుకున్నారు. రాకపోకలు స్తంభించిపోవడంతో అక్కడకు పోలీసులు చేరుకుని రైతులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తమ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదని తేల్చి చెప్పారు.
నేను ఇప్పుడు కొత్త ధర్నా చేస్తుంటే ఉన్నారా ప్రాజెక్ట్ కాడిగా? ధర్నా చేశారు జనాలు మరి.
ఎవరికి చేరలేదు అధికారులకి. దయచేసి కొంచెం స్పందించండి మా గురించి. పబ్లిక్ కొంచెం దయచేసి మా గురించి స్పందించండి.
పోలీసులు వస్తే తెలుస్తుంది అన్న బయటికి.
అందుకనే కదా, అందుకని మిమ్మల్ని కూడా ఆపకపోతే మాకు ఎట్లా పోతుంది?
అదే నేను అంటున్నా.
ఇబ్బందిగా ఉన్న వాళ్ళు పంపిద్దాం, వాంటెడ్గా ఉన్న వాళ్ళు పంపిద్దాం, అభ్యంతరమే లేదు. మేము కూడా మీలాగే కదా. అది ఒక్క 10 నిమిషాలు ఆగండి.
బండా ఏంటి సార్ మీది? కారా?
నేను ఇప్పుడు కొత్త ధర్నా చేస్తుంటే ఉన్నారా ప్రాజెక్ట్ కాడిగా? పాలనలో ధర్నా చేశారు జనాలు మరి.
రా స్వామి, స్వామి అలా స్వామి మాట్లాడతారా?
ఎండిపోతున్న పంటలకు నీరు వెంటనే, ఎండిపోతున్న పంటలకు రైతులకు వెంటనే, ఎండిపోతున్న పంటలకు నీరు వెంటనే, ఎండిపోతున్న రైతుల పంటలకు వెంటనే.
రాళ్లపాడు రిజర్వాయర్ కింద ఉన్నటువంటి రైతులు మేదరమిట్లపాలెం, చిరపవని, భీమాలపాడు, ఇసుకపాలెం, అత్తిరారిపాలెం, అన్ని సాయిపేట, లక్ష్మీపురం అన్ని గ్రామాల వాళ్ళు రైతులు గత 10 రోజుల నుంచి వేలాది ఖర్చు పెట్టుకుని నారులు పోసుకొని నారులు ముదిరిపోతా ఉంటే కనీసం అధికారుల నిర్లక్ష్యంతో ఇప్పుడు 10 రోజుల నుంచి మభ్య పెట్టడం, మమ్మల్ని మేము వచ్చినప్పుడు ఊరికే అటు తిప్పడం, మళ్ళీ మేము పోయిన పాటు క్లోజ్ చేసుకోవడం, ఈ విధంగా మమ్మల్ని మోసం చేస్తే మేము లాసు పడిపోయి దాదాపు ఎకరాకు వచ్చి దాదాపు నేను 20 ఎకరాలు పైరు పెట్టాను. నా పైరు మొత్తం ఎండిపోయింది. నేను దాదాపు 3-4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను. కాబట్టి వాళ్ళు మొత్తం తప్పనిసరిగా ప్రభుత్వం దిగొచ్చి మాకేదో న్యాయం చేస్తారని మీ అందరి తరఫున, రాళ్లపాడు రిజర్వాయర్ ఆయకట్టు రైతులు అందరి తరఫున నేను మీ అందరికీ నేను మా విషయం చెప్తాను, తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ ధర్నా కూర్చోవాల్సిన కారణం ఏంటంటే మమ్మల్ని 10 రోజుల నుంచి మభ్య పెడుతున్నారు. రోజు రేపు, రోజు రేపు, రోజు రోజు రేపు అని. ఇప్పుడు సరైనటువంటి ఒక రూపు రాలేదు, సరైనటువంటి ఒక మెకానిక్ రాలేదు. కానీ రోజు వచ్చినట్టు పోయినట్టు మమ్మల్ని షో చేయటం, మమ్మల్ని పోయిన పాటు మళ్ళీ పోయి పడుకోవడం, ఈ విధంగా మమ్మల్ని మోసం చేసి మా పైర్లు నిండిపోయి దున్నిన దుక్కులన్నీ మార్చేడు పడిపోయింది, నాట్లు ముదిరిపోయింది. ఎలాంటి రైతుకి ఎలాంటి అవకాశం లేదు. మా రైతు మా పొలాలను మా పైర్లను మీరు సంరక్షించకపోతే నష్టపరిహారం కట్టించడం కాకుండా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం దిగొచ్చి మాకు విషయం మాకేదో ఒక న్యాయం చేస్తామని చెప్పి మాకు హామీ ఇస్తే మేము ఈ ధర్నాని మనం విరమించుకుంటాం. కాబట్టి మీకు మా ద్వారా మీకు తెలియపరుస్తాం.
జరుగుతున్నా కానీ కలెక్టర్ ఎందుకు స్పందించట్లేదన్నా?
4 సంవత్సరాల నుంచి పంట లేదు.
ఇంత ఇష్యూ జరుగుతుంది, హై లెవెల్ ఎందుకు వెళ్ళట్లేదు ఇష్యూ?
4 సంవత్సరాలు ఊరకనే తింటారు జీతాలు. కనీసం ఆ తలుపు కానీ వర్షం లేనప్పుడు ఎత్తి దించి కానీ ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఈవెన్ పై అధికారి కలెక్టర్ ఏమైనా వచ్చారా, స్పందించారా?
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఈ 15 లక్షలు 20 లక్షలు పడేది కాదు.
ఇరిగేషన్ మినిస్టర్ ఏమైనా వచ్చి స్పందించారా? ఎమ్మెల్యే స్పందిస్తున్నారు, ఓకే.
మీరు 14 అడుగులు నీళ్లుంటే కనీసం జేఈకి 100 మాట ఫోన్ చేసినాము.
ఎందుకు దీన్ని హై లెవెల్ ఎందుకు మూవ్ చేయట్లేదు?
ఆ జేఈ 4 మాట మా చేలోకి వచ్చాడు. వచ్చి మిర్ర చెట్లు చూశాడు. అయ్యో నాకు ఉండా కాదు, మీరు జగన్ చెప్పుకోకండి అన్నాడు. ఆ జగన్ కూడా ఫోన్ చేస్తే జగన్ కూడా పనిచేయించాల. నిరుడు కానీ ఆ తలుపు ఎత్తుంటే ఈ పరిస్థితి అయ్యేది కాదు. ఇప్పుడు ప్రభుత్వానికి 20-30 లక్షలు ఖజానా, మళ్ళీ 25,000 ఎకరం ఎండగట్టారు. ఏమైనా సరే ఈ దృష్టి సీఎం దృష్టికి పోయి ఇమీడియట్గా రిలీజ్ చేయాలని నేను కోరుతున్నా. సాయిపేట, నా పేరు వెంకటేశ్వర.